ఏం పంచుతున్నారు యేసుక్రీస్తు వారు? కేవలం దేవుని గూర్చిన జ్ఞానము, దేవుని వాక్యము, దేవుని వాక్యమే పంచారు ఆయన. ఈరోజు మనం ఏం పంచుతున్నాం? మనం ఏ ఎలాంటి విషయాలు పంచుకుంటున్నాం? మన ఇరుగు పొరుగు వారితో ఏం పంచుకుంటున్నాం? మనకున్నటువంటి బంధువులతో ఏం పంచుకుంటున్నాం? మనకున్నటువంటి స్నేహితులతో ఎలాంటి విషయాలు షేర్ చేసుకుంటున్నాం? సినిమాలు గూర్చిన సంగతులు షేర్ చేసుకుంటున్నావా? సీరియళ్ళు గూర్చిన సంగతులు షేర్ చేసుకుంటున్నావా? లేదా ఇతరులు గూర్చిన విషయాలు, ఆమె ఎలాంటిది, అతను ఎలాంటి వ్యక్తి, అతను ఏం చేశాడో తెలుసా? చూడండి, సాగదీస్తారండి. అతను ఏం చేశాడో తెలుసా నీకు? సైతాన్ ఎలాగా అపదారికి వచ్చేది నిజమా అని ఎలాగైతే ప్రశ్నించి సాగదీసిందో, అలాగా ఇతరుల విషయాల గురించి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారండి. వాటి గురించి పంచుకుంటారు. ఈవిడికి తెలిసిన విషయాలు ఆవిడికి, ఆవిడికి తెలిసిన విషయాలు ఈవిడికి, ఇతనికి తెలిసినవి మరొక మరొకరితో షేర్ చేస్తుంటాడు, అతడికి తెలిసిన సంగతులు గో ఇతనితో షేర్ చేస్తుంటాడు. ఇవా పలానా ఆయన ఎలాగా, పలానా ఆమె ఎలాగా, ఇవా మనం షేర్ చేసుకుంటున్నాం. యేసుక్రీస్తు వారు ఏం షేర్ చేశారు, ఏం పంచుకున్నారు?